ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎన్ని అబద్ధాలు చెప్పొచ్చిరండి కాంగ్రెస్ వాళ్ళు, ఉత్తగానే వచ్చి కూర్చున్నారా వాళ్ళు? ఎన్ని కథలు చెప్పిండ్రు. ఇలా పోటీ ఎవరెవరికి జరుగుతున్నది? పదేండ్ల నిజానికి వంద రోజుల అబద్ధం మధ్యన జరుగుతున్నది పోటీ. పదేండ్ల నిజం, ఇలా వంద రోజుల అబద్ధం. చూడండి ఎన్ని అబద్ధాలు, ఒకటా రెండా. రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు కదా స్వయంగా. ఏమన్నాడు ఆయన? ఉరుకుండ్రి బ్యాంకుకు, ఉరుక్కుంటా పోండి, జల్ది పోండి, ఇప్పటిదాకా తీసుకోని వాళ్ళు ఉంటే లోన్లు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది అనుకున్నాడు మొదలు ప్రమాణ స్వీకారం చేసేది సోనియా గాంధీ బర్త్డే. కానీ మళ్ళీ ఏమైందో ఏమో, ఆయనతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎత్తుకపోతాడో లేకపోతే బట్టి అన్న ఎత్తుకపోతాడో అనుకొని రెండు రోజులు ముందే చేసిండు ప్రమాణం. డిసెంబర్ ఏడు నాడు రెండు రోజులు ముందు ప్రమాణం చేసిండు. కానీ రెండు లక్షల రుణమాఫీ మాత్రం మర్చిపోయిండు రేవంత్ రెడ్డి. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, మొదటి సంతకం అన్నాడు. కానీ నిన్న విలేకరు అడిగింది ఒక ఆమె తుక్కుగూడలో, ఏమని, ఏం రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల రుణమాఫీ ఏమైందని రైతులు అడుగుతున్నారు అంటే, ఏ అది పెద్ద సీరియస్గా తీసుకునే ముచ్చట కాదమ్మా, పెద్ద సీరియస్గా తీసుకునే ముచ్చట కాదు అంటున్నాడు. ఇలా రైతులకు నోటీసులు వస్తున్నాయి బ్యాంకుల నుంచి, కడతవా సస్తవా అని, మీరు కట్టకపోతే మళ్ళీ రుణం ఇయ్యా అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, సీరియస్గా తీసుకోవద్దు అంటున్నాడు. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే రేవంత్ రెడ్డి గారి మాట నిన్న పత్రికా సమావేశంలో మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి, పరిపాలన నా చేతుల్లో లేదు, ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉంది అంటుండు. ఇక మరి ముఖ్యమంత్రిగా నువ్వెందుకయ్యా నాయన, నాకు అర్థం కాదు. పరిపాలన అల్టిమేట్గా ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే ఉంటుంది. తాత్కాలికంగా ఎలక్షన్ కమిషను ఓ రెండే రెండు నెలల పాటు ఎలక్షను సజావుగా జరిగేటందుకు సమన్వయం చేస్తుంది. కానీ పరిపాలన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగానే ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి గారికి అది కూడా తెలియదు పాపం. ఎందుకంటే మీకు తెలుసు, ఆయనే చెప్పిండు ఎలక్షన్ ముందు, సార్ మరి నీకు పరిపాలన అనుభవం లేదు కదా, ఎట్లా ఎట్లా నడుపుతావు అంటే ఏమన్నాడు, ఏ ముఖ్యమంత్రి పదవి ఏముందా, గుంపు మేస్త్రి పదవి అని మాట్లాడిండు. ఆయననేమో గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి, ఇక ప్రధానమంత్రి ఏమో తాపీ మేస్త్రి. ఇద్దరు కలిసి తెలంగాణకు సమాధి కట్టే చక్కర్లు ఉన్నారు. నేను మీకు అందుకే చెప్తున్నా, వాళ్ళు సమాధి కట్టే చక్కర్లో ఉన్నది మనకే, మన తెలంగాణ పార్టీకి, మన పార్టీకి సమాధి కట్టాలనే రెండు పార్టీలు ఇవాళ ఒకటై ప్రై కలిసి పనిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మొన్న ఇప్పుడే తమ్ముడు కార్తీక్ చెప్పినాడు, అసెంబ్లీలోనేమో ఆనాడు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్కు సహకరించినారు, ఈరోజు అందుకే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతీయ జనతా పార్టీకి సహకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అర్థమైపోయింది రేవంత్ రెడ్డి గారికి కూడా, చేవెళ్లలో గెలిచే పరిస్థితి లేదు అనే విషయం అర్థమైంది. అందుకే నిన్న మొన్నటిదాకా ఇన్ఛార్జ్ అని పెట్టుకున్నాడు, ఇప్పుడు తప్పుకున్నాడు, సైడ్ అయిపోయిండు, పక్కకు పోయిండు. ఎందుకంటే మళ్ళీ ముఖ్యమంత్రి గుండి సీటు ఓడిపోతే పరువు పోతుంది, అందుకే తప్పుకొని వేరేట ఆయనను పెట్టిండు. పాపం ఆయన బలికా బక్రా ఆయన చేస్తున్నాడు. ఎందుకంటే అర్థమైపోయింది జ్ఞానేశ్వర్ గారు గెలుస్తున్నారు, తప్పకుండా మీ దయతో మీ ఆశీర్వాదంతో తప్పకుండా బడుగు బలహీన వర్గాల గొంతుక పార్లమెంట్లో వినబడుతుందనే మాట ఆయనకు కూడా అర్థమైంది. కాబట్టి ఇలా ఆలోచనలో పడ్డాడు. రంజిత్ రెడ్డి గారు పార్టీ మారిన తర్వాతనైతే నిజంగా కూడా చాలా చాలా దారుణమైన, నేను చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో పిల్లలు తిడతా ఉన్నారు, నీకేమైంది, ఏం పుట్టింది, ఎందుకు మారినావు పార్టీ, ఏం అక్కర వచ్చిందని అడుగుతా ఉన్నారు. రాజకీయాల్లో గెలుస్తాం, ఓడతాం, అయితే పారిపోతామా? రణరంగం విడిచిపెట్టి పారిపోతామా? ఆలోచన చేయాలి. రాజకీయాల్లో ఒక ఎలక్షన్ ఓడతాం కావచ్చు, ఒక ఎలక్షన్ గెలుస్తాం కావచ్చు, అయినంత మాత్రాన వెళ్ళిపోతామా? నాకు ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక పత్రికలో ఒక పేపర్ పేపర్లో ఒక వార్త చూసిన నేను. రంజిత్ రెడ్డి గారు ఫోన్లు చేస్తున్నారు, ఫోన్లు చేసి బతిమలాడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేసిండా? చేసిన వాళ్ళు ఒకసారి చేయలేవట్టు, ఎవరు వాళ్ళకి ఫోన్లు వచ్చినాయో? అదే అదే అందుకే అండి, ఎవరెవరికి ఫోన్లు వచ్చినాయో ఒక్కసారి ఏం సిగ్గుపడకురు, ఏం కాదు ఏం కాదు. కొంతమందికి చేసిండు. ఇవాళ మీటింగ్కి వచ్చేటోళ్ళకి కూడా ఫోన్లు చేసిండట. ఫోన్లు చేసి మీటింగ్ పోకండి పోకండి అంటాడట. నేను ఒకటే అడుగుతున్నా, మిమ్మల్ని ఒకటే ఆలోచించమని కోరుతున్నా. ఇవాళ మన పార్టీ అధికారంలోకి వచ్చింటే రంజిత్ రెడ్డి పోతుండేనా కాంగ్రెస్లకు? పోతుండేనా? మరి ఇలా ఆయన అవకాశం కోసం, ఆయన స్వార్థం కోసం ఆయనతో ఆయన చూసుకున్నాడు. ఆయన గురించి మనకెందుకు ఉండాలా ఫికర్, మనకెందుకు ఉండాలా ఆలోచన? ఆయన అంటుండట, మీరు పార్టీ మారకపోయినా పర్వాలేదు, అండ్లనే ఉండుండ్రి, కానీ నాకు చేయండ్రి అంటుండంట. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, రేపటి రోజున ఏదన్నా ఉన్న ఈ పార్టీలో ఉండి, మన పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తే మీకు ఆ గ్రామంలో కనీసం కాంగ్రెస్ ఓడన విలువిస్తాడా? కాంగ్రెస్ ఓడన ఇజ్జతిస్తాడా మీకు? ఆలోచించండి. గుంజాయిష్ ఇయ్యకండి, గుంజాయిష్ పెట్టుకోకండి. ఆ కర్మ మనకు అవసరం లేదు. ఆయన స్వార్థం కోసం ఆయన పోయిండు, ఆయన అవకాశాల కోసం, ఆయన అధికారం కోసం ఆయన పోయిండు. అట్లాంటి అవకాశవాదిని ఖచ్చితంగా ఓడగొట్టవలసిన బాధ్యత నిజమైన తెలంగాణ బిడ్డలుగా మన మీద ఉన్నది తప్ప మనకు వాళ్ళ లెక్క అట్లా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక మాట కూడా నేను ఆలోచించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్నాడు మొన్న కరెక్టే పది వికారాబాద్ ఎలక్షన్లో పార్టీ తరఫున ఇన్ఛార్జ్ ఇస్తే ఇక్కడికి వచ్చి పనిచేసిండు. ఆ క్రమంలో మీ అందరికి దగ్గర అయిండు, దగ్గరుండి అన్ని వ్యవహారాలు చూసుకున్నాడు కాబట్టి దగ్గర అయిండు. కానీ ఇప్పుడే తమ్ముడు చెప్పిండు ఆనంద్, బావ బావనే ప్యాకాట ప్యాకాటనే. రంజిత్ రెడ్డి రంజిత్ రెడ్డి ఎన్నికల్లో ఓడగొట్టిన తర్వాత మళ్ళీ వస్తే ఇంటికి వస్తే ఛాయ్ అయిపోయింది, ఓడిపోయినావు కదా సరే అని చెప్పి ఓదార్చుంది, తప్పేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీలకు పోయిన తర్వాత తప్పకుండా నువ్వు అవతలోనివే, నువ్వు దుష్మన్వే, ఈ ఎలక్షన్లో మాత్రం నిన్ను బరాబర్ ఓడగొడతామనే ఒక కసిని కమిట్మెంట్ను చూపెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. రేపు మన పార్టీనే ఖతం చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే మన నాయకుడు కేసీఆర్ గారి బిడ్డ కవితమ్మను వాళ్ళొచ్చి అరెస్ట్ చేస్తుంటే అదే రోజు నవ్వుకుంటూ పోయి, నవ్వుకుంటూ తుల్లుకుంటూ పోయి రేవంత్ రెడ్డితో కండువా కప్పించుకున్నాడే రంజిత్ రెడ్డి గారు. ఆయనకున్నదా మరి మన మీద ప్రేమ? మన నాయకుడి మీద ప్రేమ ఉందా? ఆయనకు రాజకీయ జీవితం ఇచ్చిన కేసీఆర్ మీద ఆయనకే ప్రేమ లేనప్పుడు మనకెందుకు ఉండాలా, మనకెందుకు ఆ పట్టింపు అనే మాట నేను మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా. దయచేసి సెంటిమెంట్లకు ఆయింట్మెంట్లకు పడిపోకుండ్రి. అరే నేను మీ రంజిత్ అన్నాను కదా, మీ దగ్గరోని కదా, నువ్వు దగ్గరోని కానీ దూరం అయిపోయినావన్నా, వేరే పార్టీలో పోయినావు, దొంగలలో కలిసిపోయినావు, రేవంత్ రెడ్డి పక్కన పోయినావంటేనే, కాంగ్రెస్ పక్కన పోయినావంటేనే ప్రజలు చీకొడుతున్నారు అనే మాట రంజిత్ రెడ్డి గారికి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది.